వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగంపల్లి వద్ద నేషనల్ హైవే నూట ఇరవై మూడు అరవై మూడు జాతీయ రహదారిపై ధర్నా చేపట్టారు రైతులు. దీంతో హైదరాబాద్ బిజాపూర్ రోడ్డుపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ఇటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వ్యవసాయానికి నిరంతరం విద్యుత్ సరఫరా చేయడంలో అధికారులు విఫలమయ్యారంటూ మండిపడ్డారు. అయితే అర్ధరాత్రి ఒంటి గంటకు విద్యుత్ సరఫరా చేస్తే పొలాలకు ఎలా నీరు సరఫరా చేయాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ధర్నా చేస్తున్న విషయం తెలుసుకున్న పరిగి ఎస్ఐ రంగపల్లి గేటు వద్ద హైవే రోడ్డు వద్దకు చేరుకుని రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. హైవేపై ధర్నా విరమింపచేసి వాహనాలను పంపించారు. వ్యవసాయానికి నిరంతరం విద్యుత్ పగలు సరఫరా చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఈవినింగ్ టైంలో ఐదు గంటలకు పోయి మరి మిడ్ నైట్లో ఒకటి గంటలకు రావడం జరుగుతూ ఉంది. ఆ లో స్టేజ్లో ఉన్నటువంటి కరెంటు కూడా మేము నైట్ అక్కడ పోక ఆ పీజులు ఎగిరిపోవడం, మోటార్లు గాలిపోవడం, అట్లాంటివి చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. ఇక్కడ వచ్చి అనేక సందర్భాల్లో ఇక్కడ హెల్పర్స్ కానీ లేదా లైన్మెన్ కానివ్వండి, లేకపోతే ఏ సాబ్ కూడా మేము కాల్ చేసి సార్ ఇదేం పరిస్థితి అంటే ఏ సాబ్ అసలు రెస్పాండ్ అవ్వడం లేదు. ఏ సాబ్ ఇక్కడ లైన్మెన్ ఇక్కడ ఉన్నటువంటి లైన్మెన్ గారు మరి అక్కడ పైనుంచే వస్తుంది, మాకేం తెలియదు, పై పైనుంచి పై పైన మీరు అడగండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ రోజు కూడా మార్నింగ్ వచ్చి ఆ ఐదు ఎనిమిది గంటలు రోజువారీగా ఎనిమిది గంటలు పోవడమే కాకుండా మళ్ళా ఈ పొద్దుగాల నుంచి మార్నింగ్ నుంచి పోవడం, మధ్యలో ఒక టూ అవర్స్ పోవడం, ఎవరు కూడా స్పందిస్తలేరు. ఎవరు ఫోన్ చేసి ఇక్కడ ఆఫీస్లో ఇక్కడ ఒక నెంబర్ ఉండదు, ఎవరు స్పందియరు, లైన్ మెన్ స్పందియరు, ఏ సబ్ స్పంది స్పందియరు. వేసుకున్నటువంటి చిన్నకారు రైతులు మేము అందరం కూడా ఒక ఎకరా రెండు ఎకరాలు కూడా పారలేనటువంటి పరిస్థితి ఇక్కడ గురవుతూ ఉన్నది. మరి పొద్దుగాల వచ్చి ఇక్కడ వచ్చి మేము ఏ సబ్ కూడా ఫోన్ చేస్తే ఏకి ఫోన్ చేసినాం, మార్నింగ్ వచ్చి ఏకి ఫోన్ ఏ సబ్ ఫోన్ చేస్తే ఎవరు రెస్పాండ్ అవుతలేరు.
ఏఈకి ఫోన్ చేసి.
పైనుంచి వస్తుందయ్యా మేమేం చేద్దాము, పైన చెప్పుకోండి అక్కడ చెప్పుకోండి.